Cook@home manchi ruchi kosam. రెగ్యులర్‌గా మనం పెసరట్టు లేక ఉప్మా పెసరట్టు, ఘీ కారం పెసరట్టు ఇలా ఎన్నో రకాలుగా పెసరట్టుని తింటూ ఉంటాం కదా! కానీ ఇవాళ రెగ్యులర్‌గా కంటే కొంచెం భిన్నంగా పిజ్జా. ఏంటి పెసరట్టు గురించి మాట్లాడుకుంటూ పిజ్జా అంటుంది అనుకుంటున్నారా? అదేనండి. పిజ్జా పెసరట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా గనక మీరు పిల్లలకి చేసి పెట్టారంటే ఖచ్చితంగా ఇంకెప్పుడు పెసరట్టుకి నో చెప్పరు. ఎందుకంటే మనం ఇందులో ఇంకా ప్రోటీన్ కూడా యాడ్ చేస్తున్నాం. Already pesarattu protein rich food. మనం పన్నీర్ వేసి ఇంకా కొంచెం ప్రోటీన్ యాడ్ చేస్తున్నాం. అలాంటి పెసరట్టుకి కావాల్సిన పదార్థాలు ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని, పెసరగుళ్ళు తీసుకొని, తర్వాత మినప్పప్పు, బియ్యం నేను ఉప్పుడు బియ్యం తీసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దానిలో ఏదైనా దుమ్ము ఏదైనా ఉంటే క్లియర్ అవుతుంది. 2 టైమ్స్ ఖచ్చితంగా వాష్ చేయాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఒకసారి అన్నీ బాగా కలుపుకొని వాష్ చేసి, తర్వాత మొత్తం అన్నీ మునిగిపోయేంత వరకు వాటర్ వేసి ఓవర్ నైట్ నేనైతే సోక్ చేశాను. కానీ మినిమం 6 అవర్స్ నానితే సరిపోతుంది. చూసారా, ఇలా కంప్లీట్గా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వాటర్ లేకుండా ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా రుబ్బుకోవాలి. మనం పెసరట్టు వేసేటప్పుడైతే ఇందులో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటాం కదా. కానీ దీనికైతే నేను వేయట్లేదు, ఎందుకంటే టేస్ట్ మారుతుంది అందుకని. చూసారా, ఇలా మంచిగా రుబ్బి పెట్టుకోవాలి. తర్వాత మనం టాపింగ్స్ కోసం పిజ్జాలో ఏమేమైతే వేస్తామో అన్నీ ఇక్కడ యూస్ చేస్తాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పన్నీర్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, మూడు కలర్లు తీసుకున్నానండి, రెడ్, ఎల్లో, గ్రీన్. అలానే చిల్లీ ఫ్లేక్స్, ఓరిగానో, తర్వాత చీజ్. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఉల్లిపాయలు వేసుకొని, తర్వాత 3 రకాల క్యాప్సికమ్ ముక్కలు, వీటన్నిటిని ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడు మనం స్ప్రెడ్ చేసుకోవడానికి బాగుంటుంది. 3 రకాల క్యాప్సికమ్ ముక్కలు, అలానే పన్నీర్, తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ఇలా వేసిన తర్వాత కావాలి అనుకుంటే మీరు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పెసరపిండి రుబ్బేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటాం కదా, అందుకని. చూసారా, ఇలా అన్నీ మిక్స్ చేసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. తర్వాత పెసరపిండితో పెసరట్టు వేస్తున్నాను నేను. మరీ అంత పెద్దగా వేయలేదు, మరీ అంత చిన్నగా వేయలేదండి. అలానే పల్చగా కూడా వేయలేదు, అలానే చాలా లావుగా కూడా వేయలేదు. ఇలా మీడియం సైజుగా వేస్తున్నాను. మీడియం సైజులో ఎందుకు వేస్తున్నానంటే మనం ఈ వెజిటబుల్స్ అన్నీ వేస్తున్నాం కదా, అవి cook అవ్వాలి అని చెప్పి మీడియం సైజ్ వేస్తున్నాను. తర్వాత దాని మీద మనం ఇందాక అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత చీజ్ వేసాను. చీజ్ కొంచెం ఎక్కువగానే వేసాను, బాగుంటుందని చెప్పి. తర్వాత దాని మీద ఓరిగానో స్ప్రింకిల్ చేస్తున్నానండి.
ఇలా చేసిన తర్వాత దీనికి ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదు. నేను 5 to 6 drops ఆయిలే వేస్తున్నాను. ఎక్కువ కూడా అవసరం ఉండదు. చూసారా, ఇలా ఎడ్జెస్లో మాత్రమే వేసాను. తర్వాత ఈ వెజిటబుల్స్ అన్నీ cook అవ్వాలి కదా! సో నేను ఒక లిడ్ పెట్టి కవర్ చేసి ఒక 3 to 4 minutes సిమ్లో cook చేశాను. చూసారా, చీజ్ మొత్తం మెల్ట్ అయిపోయి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో కదా! ఇలాంటి పిజ్జాని పిల్లలు ఎప్పుడైనా వద్దని చెప్తారా? మీరే చెప్పండి. అందుకనే ఇలా చేసి పెట్టారంటే ఖచ్చితంగా ఇంకెప్పుడు బయట నుంచి పిజ్జా కొనుక్కుందామన్న మాటనే మాట్లాడరు. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా హెల్దీ, అలానే ప్రోటీన్ కూడా మంచిగా ఇచ్చిన వాళ్ళం అవుతాం పిల్లలకి. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ లేదా ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ చాలా బాగుంటుంది. అలానే చాలా హెల్తీగా కూడా తిన్నట్టు అవుతుంది పిల్లలు. చూసారా, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా! యమ్మీ యమ్మీ చీజీ చీజీగా బాగుంది. దీన్ని కొంచెం టొమాటో కెచప్తో కానీ లేదంటే అలానే అయినా తినేయచ్చు. చూసారా, టెక్స్చర్ చూడండి ఎంత నీట్గా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.